నమస్తే. తృణమూల్ కాంగ్రెస్ మహిళా ఎంపీ అయినటువంటి మహువా మోయిత్రా మాట్లాడుతూ తీవ్రవాదుల కంటే అధ్వాన్నంగా, దేశానికి వ్యతిరేకంగా, బంగ్లాదేశీయులకు అనుకూలంగా మాట్లాడుతూ అమిత్ షా గారి తల నరికి టేబుల్పై పెట్టాలని ఆమె చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆమెను కఠినాతి కఠినంగా శిక్షించాలని, ఆమె యొక్క పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు గౌరవ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ చొరబాటుదారుల నుంచి దేశానికి ఏ విధంగా ఇబ్బందులు కలుగుతాయో, దేశ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కలుగుతుందో తెలియజేస్తూ వారిపై ఏ విధంగా కఠిన చర్యలు తీసుకుంటామో ఆయన అని చెప్పినప్పుడు అమిత్ షా గారు ఇంకా ఇతర ప్రముఖులు కరతాళ ధ్వనులు చేయడం జరిగింది. దీనిని ఆమె పూర్తిగా వక్రీకరిస్తూ, దీనిని వ్యతిరేకిస్తూ ప్రజలను రెచ్చగొట్టేటట్టు అమిత్ షా గారిని తల నరకాలని ఆమె చెప్పడం జరుగుతున్నది. కాబట్టి దీనిపై ప్రభుత్వము తీవ్రాతి తీవ్రమైన శిక్షలు ఈమెకు వేసి ఈమెను కఠినంగా శిక్షించాలని మేము మరొకసారి డిమాండ్ చేస్తూ, రాజకీయ పార్టీలన్నీ కూడా దీనిపై స్పందించి దీనిని ఖండించి ఆమెకు శిక్ష పడేటట్టు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు కూడా మేము విన్నవించేది ఏంటంటే, ఇలాంటి దేశ వ్యతిరేక శక్తులు మాట్లాడినప్పుడు, తీవ్రవాదుల కంటే అన్యాయంగా ఇట్లా ఈ విధంగా మాట్లాడినప్పుడు, విచ్చలవిడిగా మాట్లాడినప్పుడు వీరిపై శిక్ష పడేటట్టు ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాల్సిందిగా మేము కోరుతూ జై హింద్.